బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకు రావడం జరిగింది. ఏప్రిల్ ఏప్రిల్ ఒకటినిచ్చే వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి ఊహించని షాక్ అయితే తగిలింది. ఎన్నికల నోటిఫికేషన్ రావడంతో ఏపీలో వైఎస్ఆర్ పెన్షన్లు ఏప్రిల్ ఒకటో తారీఖుని నుంచి ఐదో తారీఖు వరకు కూడా ఇచ్చే పెన్షన్లు ఏవైతే ఉన్నాయో దీనికి ఆటంకం కలిగే అవకాశం అయితే ఏర్పడిందనమాట. సో రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సంఘానికి వెళ్ళి రిక్వెస్ట్ చేసుకొని ఒప్పించుకొని ఇవ్వాల్సిన పరిస్థితి అయితే వచ్చిందనమాట. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ ఏదైతే ఏప్రిల్ ఒకటి నుంచి ఇవ్వాల్సిన ఆసరా మనకి వైఎస్ఆర్ పెన్షన్లు ఉన్నాయో ఇవైతే పంపిణీ చేయడానికి అయితే కోడ్ ఎన్నికలు కూడా అయితే అడ్డం అయితే రావడం జరుగుతుంది. దీని ప్రభావంతో పెన్షన్ల పంపిణీ అయితే ఆగిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే మ్యాక్సిమం రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఎన్నికల సంఘాన్ని రిక్వెస్ట్ చేసి అమౌంట్ అయితే విడుదల చేస్తామని చెప్పేసి అని చెప్తున్నారు నేతలందరూ కూడా. సో ఇన్కేస్ అనివార్య కారణాల వల్ల ఏమైనా ప్రాబ్లం జరిగితే ఖచ్చితంగా ఆసరా పెన్షన్ మనకి ఏదైతే వైఎస్ఆర్ పెన్షన్లు అయితే పంపిణీ ఉందో ఇవైతే పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉంది. అంటే మనకి మే మే పదమూడున అయితే మనకి ఎలక్షన్స్ అయితే జరుగుతాయి. అయితే మనకి ఏప్రిల్లో మనకి ఫస్ట్ అయితే ఇవ్వాలి కాబట్టి ఆల్రెడీ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి సో అక్కడ ఎన్నికల సంఘం దగ్గర పర్మిషన్ తీసుకుని డబ్బులు అయితే ఇవ్వాలన్నమాట. సో ఏ చిన్న మిస్టేక్ జరిగినా ఏ చిన్న ఒప్పుకోకపోయినా ఈ పెన్షన్ డబ్బులు అయితే పంపిణీ చేయడం కావద్దు. అందుకే వీడియో చేయడం అయితే జరిగింది. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ రకాలు మళ్ళీ ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.